నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సినీ నటి Renu Desai మనం చూసుకుంటే ఆగ్రహం వ్యక్తం చేసింది. సోషల్ మీడియా వేదికగా చురుగ్గా ఉంటూ తన యొక్క అభిప్రాయాలను పంచుకుంటూ ఉంటారు ఆమె. Renu Desai గారు ఇటీవల ఒక పాడ్కాస్ట్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో అనేక అంశాలపైన ఆమె మాట్లాడారు. అందులో రెండో వివాహం గురించి కూడా స్పందించారు. అయితే మిగిలిన అంశాలను పక్కన పెట్టి కేవలం తన రెండో పెళ్లిపైనే హైలైట్ చేస్తూ వార్తలు రాస్తూ ఉండడం పైన అసహనం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్ వేదికగా పోస్టు పెట్టారు. మీడియా వాళ్ళు నా రెండో వివాహం విషయం పైన ఎంతో ఆసక్తిగా ఉన్నారని నాకు అర్థమవుతూ ఉంది. ఇటీవల నేను గంటకు పైగా మాట్లాడిన పాడ్కాస్టులో ఇతర ముఖ్యమైన విషయాలు, మతం, బంధాలు, సామాజిక మాధ్యమాల ప్రభావం కన్నా కూడా ప్రజలు నా రెండో పెళ్లికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారని మరోసారి నిరూపితమయ్యింది. నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, దయచేసి ఈ నలభై నాలుగేళ్ల మహిళ వివాహం విషయం గురించి మీరు దృష్టి మరల్చండి. పాడ్కాస్ట్లో నేను మాట్లాడిన పన్ను ఆంక్షలు, మహిళల భద్రత, ఆర్థిక వృద్ధి, వాతావరణ మార్పులు తదితర విషయాలపైన శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉందని చెప్పేసి, దయచేసి నా పెళ్లి గురించి కాకుండా సమాజం గురించి ఆలోచించాలని చెప్పేసి, ప్రస్తుతం నా వయసు నలభై నాలుగు సంవత్సరాలు, నా పెళ్లి కంటే కానీ సమాజంలో అనేక సమస్యలు ఉన్నాయి, వాటిపైన యువత దృష్టి పెట్టాలని చెప్పేసి ఆమె వెల్లడించడం జరిగింది. మళ్ళీ ఇప్పటికైనా కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచించుకోవాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.